అబ్రహాము సత్రంపాడు ఏలూరు నుంచి వచ్చారు. 4 సంవత్సరాల క్రితం ఆవు పొడిచింది, పడిపోయాడు. అప్పటి నుండి నడవడం లేదు, కాళ్ళు చేతులు పనిచేయడం లేదు, షుగరు, తలలో రక్తం గడ్డ కట్టింది, కాళ్ళు వ్రేళ్ళు చేతి వ్రేళ్ళు పనిచేయడం లేదు. ఎక్కడున్నారు అబ్రహాం గారు? నిలబడండి. ఓకే.
అవునయ్యా, నేనేనయ్యా.
అయ్యో అయ్యో, కొంచెం మధ్యలో పడిపోతావా?
సపోర్ట్ లేకపోతే పడిపోతాను.
అది ఇప్పుడు 4 సంవత్సరాలు బట్టి ఇట్లే ఉన్నావయ్యా?
అలాగే ఉన్నానయ్యా.
4 సంవత్సరాలుగా స్పర్శ ఉందా
చిమ్మురండి, నాకు జ్వరం వచ్చినట్టు కూడా తెలియదు.
బాడీలోనా? మరి మా గురించి ఎప్పుడు తెలుసు మీకు ఇది ఎంత?
నేను రోజు చూస్తానండి అయ్యా మీ ఛానల్లో.
మరి ఇన్ని రోజులు రోజు చూస్తే ఇన్ని రోజులు ఎందుకు రాలేదు?
నా పేదరికం నన్ను వెనక్కి తీస్తుందయ్యా.
పేదరికమా?
నా తండ్రి నన్ను ఎప్పుడు తీసుకెళ్తావని రోజు ప్రార్థన చేసుకుంటానండి. పాస్టర్ గారి దగ్గరికి రోజు ప్రార్థన చేసుకుంటానయ్యా. చదువు లేదు, మీకు ఫోన్ చేద్దామంటే నేను
ఒకసారి ఆగు. 4 సంవత్సరాల క్రితం ఆవు పొడిచింది, పడిపోయాడు. అప్పటి నుండి నడవడం లేదు. అంటే బాత్రూమ్ కూడా
స్టాండ్ మీద వెళ్తానండి. స్టాండ్ విచ్చుకొని వెళ్ళిపోతానండి.
ఓకే ఓకే. కాళ్ళు చేతులు పనిచేయడం లేదు, షుగర్ ఉంది, తలలో రక్తం గడ్డ కట్టింది.
పని
ఎవరు చెప్పారు నీకు?
హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో చెప్పారండి.
పచ్చి అబద్ధం, పచ్చి అబద్ధం. కాళ్ళు వ్రేళ్ళు, చేతి వ్రేళ్ళు పనిచేయటం లేదు అంటే బండ, అంటే తిమ్మిర్లతో బండ మారిపోయింది, నీకు తెలవట్లే అంతే.
పనిచేయదు.
ఓకే, తగ్గుతుంది పెద్ద అయిన అబ్రహాం గారు.
తండ్రి యేసయ్యా, నాకు చాలన్నయ్యా.
ముందుకురా, కొంచెం ముందుకు రమ్మనండి. హల్లెలూయా. చప్పట్లు కొట్టండి గట్టిగా. హల్లెలూయా, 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 హల్లెలూయా. అలాగే ఉండు. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. చప్పట్లు కొట్టండి అందరూ, చప్పట్లు కొట్టాలి గట్టిగా. కాళ్ళు చాపుకో అబ్రహం గారు, కాళ్ళు చాపుకో. నీకు చెవులు వినపడవా ఆయనకి? మరి ఆమేన్. చేతులు కింద పెట్టుకో, మామూలుగా పెట్టు. ఆమేన్.
ప్రభువా తండ్రి యేసయ్యా, నాకు శక్తిని చేశారయ్యా.
అబ్రహం గారు లేవండి ఇక. మళ్ళీ ఒకసారి లేపు కాళ్ళు. ఏసై అనుకోండి, లేపా లేపా. సైకిల్ దొక్కినట్టు దొక్కో.
అది
చప్పట్లు కొట్టాడు గట్టిగా. ఇప్పుడు ఏంటి ఇప్పుడు కోడలా?
కోడలు కోడలు చిన్న కోడలు, చిన్న కోడలండి.
నువ్వా? ఎంతమంది కోడలు ఈయనకి?
ఇద్దరండి.
ఎందుకు అలా ఆశ్చర్యంగా అరుస్తున్నావు? ఎందుకు
మాకు ఒక తండ్రిలాగా చూసుకుంటాడండి మమ్మల్ని.
చూసుకుంటావు? ఇప్పుడు అలా లేపుతుంటే ఏమనిపిస్తుంది?
ఇప్పటి వరకు అంత లేదండి అసలు.
చప్పట్లు కొట్టండి. 4 సంవత్సరాలుగా ఎద్దు పొడిచి నడుములో, నడుము ఎక్కడ పొడిచింది ఎద్దు?
నడుములో.
పనికెళ్ళిన దగ్గరండి, పనికెళ్ళిన దగ్గర నడుము ఇక్కడ నుంచి ఇలా లేపేసి, ఇక్కడ నుంచి ఇలా లేపి పడేసిందండి గొడ్డగట్లో.
నడుములో పొడిచిందా, కడుపులో పొడిచిందా? ఎద్దా మీదా వేరే వాళ్ళదా?
అలాగండి. మాది కాదండి, వేరే వాళ్ళదండి, వేరే వాళ్ళది పడేసింది.
ఓకే.
డొర్లుతున్నాడు మీ ఆయన, డొర్లమని చెప్పు. లేకమని నీకు ఇదే లాస్ట్ అవకాశం. హాస్పిటల్కి ఆను ఇవి ఇక్కడ అవుతున్నాయి కదా.
దేవుడు ఇక్కడ స్వస్థపరుస్తాడని తీసుకొచ్చానండి.
డోర్లు అబ్రహం గారు డొర్లండి, అటు ఇటు డొర్లండి, అబ్రహం గారు డొర్లండి.
అటు
ఏసు నామములో ఆమేన్, ఆమేన్. చప్పట్లు కొట్టండి, ఆమేన్.
ఆమేన్.
అబ్రహం గారు ఏమంటావు దీని కథ?
నాకు దేవుడు వచ్చాడయ్యా నా దగ్గరికి.
ఏసై వచ్చేసాడా?
మీరే దేవుడయ్యా నాకు యేసయ్యా.
అరే రే రే రే, పాపం ఆయన ఇలా డొర్లాడటం లేదు కదా, ఇలా డొర్లటం లేదా ఎప్పుడును?
లేదయ్యా.
ఇంట్లో లేదు కదా. కాలులో పట్టు వచ్చిందా?
ఏదన్నా ఒక పక్క తిరిగి పడుకుంటాను ఇట్ట ఎడం చేతి పక్క ఒక సైడ్కి.
అదే ఓ సైడ్కి, అదేలే ఇక అది. ఇప్పుడు కాళ్ళులో శక్తి వచ్చిందా?
వచ్చిందయ్యా, వచ్చిందయ్యా.
చప్పులు కొట్టండి, అదే చప్పట్లు కొట్టండి. మళ్ళీ కాళ్ళు ఇలా చెప్పండి, కాళ్ళు సైకిల్ దొక్కండి, తొక్కు సైకిల్ తొక్కో.
అలా
ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. వెంకటరావు గారు మళ్ళీ రండి, చప్పట్లు కొట్టండి. ఈ లోపల ఇప్పుడు ఈయన సొంతగా లేవటానికి ట్రై చేస్తాడు. లేగయ్యా, మోకాళ్ళ మీద లేస్తావో ఎట్లయితావో సపోర్ట్, కొద్దిగా సపోర్ట్ చేయండి. రా బాబు రా, వెరీ గుడ్. లే, చప్పట్లు కొట్టాలి గట్టిగా, చప్పట్లు కొట్టాలి. యేసు నామములో రీఖాబారాదరాశి. ఆమేన్, హల్లెలూయా, thank you Jesus. ఆయన ఓనుగులైతే వాళ్ళ కోడలు కేకలు పెడుతుంది, చప్పట్లు కూర.
ఆమేన్. చాలా చాలా సంతోషంగా ఉంది అయ్యగారు.
ఆమేన్.
అస్సలు మేము అస్సలు ఊహించలేదు.
చాలా సంతోషంగా ఉందా? ఆమేన్, హల్లెలూయా, thank you Jesus.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
సంతోషం తండ్రి, సంతోషం వచ్చేస్తుంది అందరికి,
ఓకే, నేను అనుకున్నా ఇప్పుడు చెయ్యొద్దు దీనికి ప్రార్థన, ఇప్పుడు టైం పడుతుంది ఎందుకులే అనుకున్నాను.
సంతోషం వచ్చేస్తుంది.
కానీ ప్రేరేపణ ఏమొస్తుందంటే నువ్వు కొంచెం ట్రై చేయొచ్చు కదా, ఏమవుతుంది, నీ ప్రయత్నం నువ్వు చేయి ఆయన అన్నట్టుగా అనిపిస్తే రమ్మను. ఎందుకంటే ఇంత 4 సంవత్సరాలుగా కాళ్ళలో నడుములు శక్తి లేని మనిషి కదలటం, సొంతగా లేవటం అనేది అది ఇంపాసిబుల్. చూడండి, మైకులో మాట్లాడు, అబ్రహం గారు మైకులో మాట్లాడు.
అమ్మా అయ్యా,
ఇప్పుడు నీకు ఇంకా ఏమైనా ప్రాబ్లం అనిపిస్తుందా? నడుములు నొప్పి ఉందా?
కొంచెం అంతకి అసలు ఉండేది కదండి అంతకితం నొప్పి.
చప్పట్లు కొట్టండి గట్టిగా. లేదు, యేసు నామములో పట్టుకో పట్టుకో పట్టుకో. The Holy Spirit power. Amen, hallelujah, amen. Abraham గారు లేవండి, వీళ్ళదేమో నిండ్రకోలు, వీళ్ళది ఏలూరు. లేవండి. తిమ్మిర్లు కూడా పోతాయి ఇప్పుడే, తిమ్మిర్లు కూడా ఇప్పుడే. ఈయనకి తిమ్మిర్లు 4 సంవత్సరాలుగా నరాలు పనిచేయక డాక్టర్ గారు అబద్ధం చెప్పాడు. ఆ స్కానింగ్లు ఇవన్నీ మాకైతే నాలుగు తీసుకుంటా కూడా పనిచేయవు.
అవునయ్యా,
నడుము నుండి కాళ్ళకి కింద భాగం పనిచేయట్లేదు. కానీ డాక్టర్ గారు చెప్పిన అబద్ధాలే నమ్ముతారు అన్నట్టు మనం తెలవక.
అయ్యా ఏం చేస్తాం,
ఎందుకంటే స్తుతి స్తుతి చప్పట్లు కొట్టండి గట్టిగా, చప్పట్లు కొట్టాలి, లేవాలి మీరు. అది ఆ మోకాళ్ళ మీద చేతులు ఆనిచ్చో నడో, కొంచెం లేవటా ట్రై చేయి, సపోర్ట్ చేయి బాబు మీ తండ్రి గారికి కొద్దిగా సపోర్ట్ చేయండి. చప్పట్లు కొట్టండి గట్టిగా, లేచిపోతాడు, దేవుడే అద్భుతం చేస్తాడు యేసు నామములో. ఆమేన్. యేసు రక్తం కాళ్ళు మోకాళ్ళు సపోర్ట్ చేయి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. జాగ్రత్త, నిలబెట్టుకో, కాళ్ళు పైకి ఎత్తాలి, ఎత్తాలి, బరువు ఎత్తాలి. ఆమేన్, ఆమేన్. పెద్ద అయినా అబ్రహం గారు కాలు కొంచెం లేపో, ఎడం కాలు లేపో. ఆమేన్. పట్టు దొరికిందా ఇప్పుడు? మోకాళ్ళు పట్టు వచ్చిందా?
వచ్చిందండి, వచ్చింది, పట్టు పట్టు వచ్చింది.
వచ్చింది. చప్పట్లు కొట్టండి. ఈ ప్రార్థనలో ఈయన ఇక్కడ నడిచేటట్టుగా కూడా మనం ప్రార్థన చేద్దాం.
నాకు ఈ సపోర్ట్ కూడా లేకుండా నన్ను నడిపించండి చాలు నాకు ఈ సపోర్ట్ కూడా లేకుండా నడిపించండి.
హల్లెలూయా. నువ్వు అడుగు తీసి ఇట్లా అడుగు తీసి అయితే ట్రై చేయి, ముందుకి అడుగు. అది రైట్, వెరీ గుడ్. చప్పట్లతో ప్రభువుని కనపరచండి, చప్పట్లతో ప్రభువుని కనపరచండి. ఆమె ఆయన ఇందాక ఈడ్చినట్టుగా ఉన్నాడు, ఇప్పుడు దాన్ని లేపుతున్నాడమ్మా. గమనించారా? కాలు ఇలా లేపాడంటే కాలు ఇట్లా లేపాడు.
అవునండి. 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 అలా కూడా నడిచేవాళ్ళు కాదు.
ఆమె అది అలా లేపాడంటే వచ్చేయాల కాళ్ళు.
అమ్మా.
తిమ్మిర్లు తీసేస్తాం వెళ్ళేటప్పటికల్లా, తిమ్మిర్లు తీసేస్తాము. ఈయనకి ఆహారం ఏం పెట్టాలో చెప్తాం, వెళ్ళిపోతుంది.